New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచారం చూసుకున్నట్లయితే కనుక ఈ పదిహేను రోజులు కూడా స్వల్ప అనుకూలతలు, మిశ్రమ ఫలితాలే కనపడుతూ ఉన్నాయి. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోండి. ఏ పనినైనా సరే మాత్రం చాకచక్యంగా చేయగలుగుతారు. పని యందు శ్రద్ధ పెరుగుతుంది. మీ అంతట మీరే నేను ఏదైనా సాధించాలి, నేను నెగ్గాలి, నేను గెలవాలి, నేను డబ్బు బాగా సంపాదించాలి, నేను సక్సెస్ అవ్వాలి అనేటటువంటి తాపత్రయం బాగా పెరుగుతుంది. సంఘంలో మంచి కీర్తి, గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. బంధువుల వల్ల, స్నేహితుల వల్ల చక్కని అనుబంధం ఏర్పడుతుంది. గొడవలు చాలా శాతం తగ్గుతాయి. కలిసి ఆనందంగా సంతోషంగా శుభకార్యాల్లో పాల్గొంటారు. అందరితో కలిపి మిత్రత్వంగా ఉంటారు. గొడవలు గోళ లేకుండా ఆనందంగా కలిసి ఉంటారు. మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు. మీ సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందే పరిస్థితి కూడా కనపడుతోంది. అలాగే ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఆలయ దర్శనాలు చేస్తారు. పూజలు, పునస్కారాలు, ఇంట్లో వ్రతాలు, నోములు లాంటివి ఆచరించే ప్రయత్నం చేస్తారు. కుటుంబ బాధ్యతలు సక్రమంతంగా నిర్వర్తించే ప్రయత్నం చేస్తారు. అలాగే ముఖ్యమైనటువంటి పనులు కానీ ఇతరుల సహకారం ద్వారా పూర్తి చేయవలసిన పనులు కానీ మీకు పూర్తవుతాయి. అంటే ఎవరో ఒకరు సపోర్ట్ చేయడం వల్ల అనమాట. ఇక గ్రామాభివృద్ధికి, కుటుంబ కుటుంబాభివృద్ధికి తోడ్పడతారని చెప్పచ్చు. కోర్టు వివాదాలు, పోలీస్ కేసుల నుంచి బయటపడే ప్రయత్నం చేస్తారు. ఉద్యోగస్తులు కూడా మంచి అనుకూలమైనటువంటి వాతావరణమే కనపడుతుంది. కాకపోతే ఉద్యోగపరంగా ఒడిదుడుకులు బాగా ఎక్కువ ఉంటాయి. నూతన విదేశీ విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు, వ్యాపార అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయండి. కాకపోతే కనుక కొంత మెంటల్ టెన్షన్లు ఉంటాయి. అలాగే ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ, వాహనాలు కానీ, భూములు కానీ కొనుగోలు చేసేటప్పుడు ఆచితూచి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. తమ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. నిరుద్యోగులకి కోరుకున్న కంపెనీలో ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి. ఎప్పటి నుంచో తీరనటువంటి అప్పులు కానీ, రుణాలు కానీ తీరే పరిస్థితి అయితే కనపడుతోంది. నిరుద్యోగులకి కోరుకున్న కంపెనీలో ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి. ఎప్పటి నుంచో తీరని కోరికలు, ప్రేమ వ్యవహారాలు, శారీరక కోరికలు, భోగాలు, శారీరకపరమైనటువంటి కలయికలు కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్య కూడా సమస్యలు పరిష్కారాలు అవుతాయి. ఇద్దరి మధ్య అన్యోన్యత, ప్రీతి, ప్రేమ బాగా పెరుగుతాయి అని చెప్పచ్చు. అలాగే వాహనాలు కొనాలనుకున్న, వాహనాలు మార్చాలనుకున్న అవకాశాలు కనపడుతున్నాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు సాఫీగా సాగుతాయి. ఉద్యోగపరంగా అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. ఉద్యోగ ఎదుగుదల కనపడుతోంది. ఇష్టమైన వాళ్ళతోటి శారీరకంగా కోరికలు తీర్చుకోగలుగుతారు. సంతోషంగా కాలం గడుపుతారు. ఇతరుల కోసం బాగా ఖర్చు పెడతారు. ప్రేమించిన వాళ్ళ కోసం బాగా డబ్బులు ఖర్చు పెడతారు. అప్పు చేసైనా సరే ముఖ్యమైన పెట్టుబడులు అంటే వ్యాపారపరంగా, వ్యవహారపరంగా పెట్టగలుగుతారు. సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందడం వల్ల కూడా మీకు ఆదాయం పెరుగుతుంది అని ఖచ్చితంగా చెప్పచ్చు. ఇక విద్యార్థిని విద్యార్థులు కూడా స్కూల్స్, కాలేజీలో నిర్వహించేటువంటి ప్రాజెక్ట్ వర్కుల్లో ప్రతిభ చూపిస్తారు. విదేశాల్లో చదువు కోసం ప్రయత్నాలు చేస్తారు. అలాగే కొత్త కొత్త ప్రయోగాలు చేయగలుగుతారు. కంప్యూటర్ పరమైనటువంటి నాలెడ్జ్ బాగా పెరుగుతుంది విద్యల పట్ల. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ప్రతిభకు తగ్గ గుర్తింపు, ఇంక్రిమెంట్లు, స్థాన బదిలీలు, ప్రమోషన్లు కనపడుతున్నాయి. నూతన అవకాశాలతో పాటుగా ఉద్యోగపరంగా సమస్యలు పరిష్కారాలు అవుతాయి. స్త్రీలకి కొంతమంది నమ్మక ద్రోహులు ఉన్నారు, వాళ్ళతో జాగ్రత్త. శారీరకపరమైన కోరికలు అదుపులో ఉంచుకోవాలి. ఎవరిని పడితే వాళ్ళు నమ్మడం మంచిది కాదు. మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి లేదా మీరు సంపాదించడానికి బాగా తాపత్రయపడతారు. వ్యాపారస్తులు వ్యాపారపరంగా అనుకున్న లక్ష్యాలు సాధించుకునే ప్రయత్నం చేస్తారు. వ్యాపారంలో విశేష ధన ప్రాప్తితో పాటుగా వ్యాపారపరంగా టెన్షన్లు, ఒత్తిళ్లు చాలా శాతం తగ్గుతాయి. ఆర్థిక వృద్ధి, ప్రగతి కనపడుతోంది.
ఏది ఏమైనా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో చూపించుకుని దానికి ఏదైనా దోషాలుంటే పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ.